హలో అందరికీ, welcome to our channel Keerthi Vlogs. So నేను ఈరోజు అయితే గోంగూర చికెన్ కర్రీ చేస్తున్నాను. సో ఈజీగా ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. సో మీకు హెల్ప్ అవుతుంది, చూసి చేసుకోండి. సో ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. నేను ఆల్రెడీ ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇది 1.5 kg chicken అనమాట. మంచిగా వాష్ చేసుకోవాలా. కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కోండి. సాల్ట్ వేసుకొని కడుక్కుంటే చాలా క్లీన్ అవుతుంది, చూడండి. పెద్దగా ఉన్న ముక్కల్ని కట్ చేసుకోండి. ఇక్కడ మనకి మరీ మనకు కావాల్సినంత అయితే కట్ చేయరు. సో ఇంకా నుంచి అన్ని వీడియోస్ పెడతానమాట, లైక్ ఏమేమి వంటలు కావాలి ఏంటి అనేది. మీకు ఏ వంట కావాల్సిన కింద అడగండి. అండ్ ఈజీగా అయిపోయే ప్రాసెస్ చెప్తా నేను, హెవీగా వద్దు. మనకున్న ఐటమ్స్తోనే ఎలాగ చేసుకోవాలి టేస్టీగా అనేది నేను చూపిస్తాను మీకు. This is my fridge. So we need some 2 tomatoes, కొత్తిమీర అండ్ మిర్చీస్. ఇది గోంగూర అనమాట. ఒక్క ప్యాకెట్ వచ్చేసి 399 అనమాట, అండ్ నియర్లీ 400 రూపీస్. సో ఇవన్నీ మనం కట్ చేసుకోవాలి, వాష్ చేసుకుందాం. మీకు ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోండి. లైక్ నేను ఒక 4 కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఎక్కువ స్పైస్ కారంలో ఉంటుంది కాబట్టి ఒక 4 అయితే కట్ చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ టమాటాస్ అనమాట. చాలామంది టొమాటోస్ వేసుకోరు. గ్రేవీ రావాలి అంటే మనకి ఒకటన్నా టమాటా వేసుకోవాలి. సో మేము ఒక 5 పీపుల్ కాబట్టి మాకు గ్రేవీ కావాలి కాబట్టి ఒక 2 అయితే కట్ చేసుకుంటున్నాం. గోంగూర వేస్తున్నాం కాబట్టి టమాటా వేసుకున్నా వేసుకోకపోయినా మ్యాండేటరీ అయితే కాదు. సో మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. చాలామంది టొమాటోస్ వేసుకోరు చికెన్లో, బట్ నేను వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం ఫ్రై అయిపోవాలన్నమాట డీప్గా, అప్పుడే కర్రీ అనేది మనకి టేస్ట్ వస్తుంది. టొమాటోస్ అయితే కట్ చేసేసుకున్నాము. సింపుల్గా ఈజీగా చెప్పేస్తాను ఎట్లా ఎట్లా ఏంటి అనేది. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. ఇది వచ్చేసి 1 పౌండ్ అంటే 100 రూపీస్. కొంచెం కొత్తిమీర వాష్ చేసుకుందాం. అందరూ ఏంటంటే ఈ కాడలు ఉన్నాయి కదా, ఇవి పడేస్తారు, పడేయకండి. లైక్ కర్రీ ఉడికేటప్పుడే ఇవి కూడా వేసుకున్నాము అంటే బాగుంటుంది టేస్ట్, వేస్ట్ అవ్వకుండా. సో కాడలు అనేవి పడేయకండి. ఈ కాడలు వేస్ట్ చేయకుండా కర్రీలో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత లేదంటే చికెన్ వేసుకున్న తర్వాత అవి వేసేసాము అంటే సరిపోతుంది అనమాట. మెత్తగా అయిపోతుంది, కాళ్ళు ఎక్కడ తగలవు మీకు. ఈ ఆకులు అనేవి లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అనమాట. ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవైతే కావాలి మనకి. ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చికెన్ కూడా కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత గోంగూర అనమాట. గోంగూర అసలు దొరకదు ఎప్పుడు ఇక్కడ, స్పైస్ లంక అండ్ స్పైస్ కింగ్లోనే దొరుకుతుంది. 2 షాప్స్ ఉంటాయి నేను ఉండే ప్లేస్లో, మిడిల్స్బ్రోలో. సో అక్కడ కూడా థర్స్డే ఆర్ ట్యూస్డే 2 డేస్లోనే దొరుకుతుంది. సో నేను అడే వెళ్ళి తెచ్చి పెట్టేసుకుంటాను కావాలి అనుకున్నప్పుడు. సో చూడండి, ఇది వచ్చేసి 399 అనమాట. ఇవి మళ్ళీ మనం తుంపేసి అన్నీ కర్రీకి చేసుకునేపటికి అది కొంచెమే అవుతుంది. సో ఇవన్నీ ఇప్పుడు దుంపాలన్నమాట. మా ఇంటి దగ్గర గోంగూర అయితే ఒక తాతయ్య వస్తాడు, ఆయన అయితే చక్కగా ఫ్రీగా ఇస్తాడు అనమాట గోంగూర. ఒక 100 రూపాయలకి మన దగ్గర ఎంత వస్తుంది, చాలా వస్తుంది చెప్పండి. ఇక్కడ కొంచెమే, పద్దాక కూడా కొనుక్కోలేము, కాస్ట్ ఎక్కువ కాబట్టి ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు తీసుకుంటాము. ఇండియా నుంచి తెప్పించుకుందామన్నా ఇవి తెప్పించుకోలేము గోంగూర పిగిల్ తప్ప. ఆల్రెడీ రైస్ అయితే ఉడుకుతుంది, రైస్ అక్కడ పెట్టేశాను. చిన్న చిన్న ఆకులు కూడా మనం వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకు కొంచెమే అవుతుంది ఉడికాక. సో చాలీ చాలనట్టు గోంగూర మళ్ళీ ఎందుకు చెప్పండి. నేను ఎప్పుడు తెచ్చుకుంటాను 2 ప్యాకెట్స్, ఈసారి ఒక్కటే తెచ్చాను. సో సరిపోతుందిలే అని చెప్పేసి. కాస్ట్ కూడా పెరిగిపోతున్నాయి కాబట్టి ఎప్పుడు చేసుకోలేము, రేర్గా ఇంకా అంతే. నాకు అసలు అయితే గోంగూర ఇష్టం ఉండేది కాదు ఇండియాలో ఉన్నప్పుడు. నేను అసలు గోంగూర తినను. మా చిన్నమ్మ వాళ్ళు ఎప్పుడు గోంగూర అన్నిట్లో మటన్లోకి చికెన్లోకి వేస్తామంటారు, కానీ నేను అసలు మటన్లోకి ఏమైనా కలిపితే అసలు తినను అనమాట. కానీ ఇక్కడికి వచ్చాక తినాలనిపిస్తుంది ఎందుకో. అలాగే ఇవి ఉన్నాయి చూడండి కాడలు, అవి బ్యాక్ గార్డెన్లో పెట్టడానికి కూడా ట్రై చేసాము, రాలేదన్నమాట, మొక్కలు బతకలేదు. సో ఇక్కడ కొన్ని కొన్ని మాత్రమే బతుకుతూ ఉంటాయి. మన ఇండియాలో అయితే లేత గోంగూర ముదిరిది అన్నీ ఉంటాయి, కానీ ఇక్కడ చూడండి అన్నీ గట్టి గట్టిగా ఉన్నాయి ఆకులు. ఇది వాష్ చేసుకున్నాం అనమాట గోంగూర. ఇది ఉడికి కొంచెమే అవుతుంది, తెలిసిందే కదా గోంగూర ఉడికితే ఎంత అవుతుందో. కొంచెం అయింది ఇంతే. సో మనం అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పెద్ద ప్యాన్లో చేస్తాం అనమాట. ఇటు సైడ్ అయితే రైస్ పెట్టేశాను, రైస్ ఆల్రెడీ అయిపోయింది. వైట్ రైస్ ఆల్రెడీ రెడీ అయిపోయింది అనమాట. కర్రీ స్పీడ్ స్పీడ్గా చేయాలి, ఎందుకంటే మా రూమ్లో షిఫ్ట్స్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు ఇద్దరు. సో తినేసి వెళ్తారు కాబట్టి త్వర త్వరగా చేయాలి. గ్యాస్ అనమాట, ఇక్కడ గ్యాస్ ఉంటుంది, ఇండక్షన్ రెండు ఉంటాయి. సో మాకు ప్రీవియస్గా ఉన్న హౌస్ అయితే ఇండక్షను, సో మాకు దాని మీద వండుకోవాలనిపించేది కాదు. గ్యాస్ అయితేనే మనకు కొంచెం కంఫర్ట్ ఉంటుంది, సిమ్లో పెట్టుకోవడానికి, పెంచుకోవడానికి. ఇండక్షన్ కూడా ఉంటుంది కానీ టైం పడుతుంది, it's take time. So ఈ బౌల్ పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలన్నమాట. సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇవన్నీ ఇండియా నుంచి తీసుకొచ్చినవి. సో పక్కా ఇవి ఉంటేనే టేస్ట్ అనిపిస్తుంది. సో నేను ఇవైతే మాకు చాలా ఉంటాయి అన్నమాట ఇండియా నుంచి పంపించినవి.
అది దాల్చిన చెక్క. ఇది వచ్చేసి వీటి పేర్లు ఏవో ఉంటే నాకు అంతగా తెలియదు. సో మనం పలావ్లోకి బగారాలోకి ఏమేమి వేసుకుంటామో అవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈ బౌల్లో ఈ పువ్వు ఇవి ఉంటాయి కదా, యాలక్కాయలు. ఇక్కడ యాలక్కాయలు కొనలేమన్నమాట, ఒక్కటి ఒక్కటి చాలు, ఎక్కువ కూడా వేసుకోకండి. ఇవి పలావ్ దినుసులు వేసేసుకుందాం కాకనే. ఇది ఆకు అనమాట. ఆకు మ్యాండేటరీ వేసుకోండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. ఇవి ఎక్కువ వేసుకోకండి, ఘాటు వచ్చేస్తుంది అనమాట. సో బాగా కాగుతూ ఉంటుంది, దూరంగా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ మిక్సీ వేసేసుకోండి. సో మిక్స్ చేసుకోండి బాగా. ఇటువైపు ప్యాన్ పెట్టుకోండి, ఇవి వేగలోపు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఇది వేసేసుకుందాం గోంగూర. ఈలోపు గోంగూర ఉడికిపోతూ ఉంటుంది, సో అందుకని చాలా విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోతుంది అది. దీనికి సపరేట్ గరిటేం కాదు, జస్ట్ ఇలా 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 అనేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి, కొంచెం, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయి. మనం సాల్ట్ ఆనియన్స్కి వేసుకుంటే ఎక్కువ వేసేసుకోకండి, కొంచెం లైట్గా వేసుకున్నామంటే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. అది యాక్చువల్గా ఇంట్లోనే పట్టుకుంటాము, కానీ ఈ మధ్య కొంచెం ఖాళీ ఉండక బయట నుంచి తెచ్చుకున్నాను. అల్లం వెల్లుల్లి తెచ్చేసుకొని ఇంట్లోనే పట్టుకుంటాము, కానీ ఈ మధ్య కొంచెం అస్సలు టైం ఉండట్లేదు. మ్యాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అల్లం వెల్లుల్లి వేరుగా కొనుక్కొని చేసుకుంటారు నాకు తెలిసి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇదైతే అంతగా అనిపించదు, బట్ మంచిగా వండుకుంటే ఇది కూడా బాగుంటుంది. టైం లేనప్పుడు ఇంకా ఇదే అన్నమాట. ఇది మాకు మెయిన్ ఇంగ్రీడియంట్ మసాలాలు, మెయిన్ మెయిన్ అన్నీ ఇందులోనే పెట్టుకుంటాము. కొంచెం పసుపు వేసుకోండి ఇప్పుడే, తర్వాత చికెన్ వేసాక వేసుకున్నాము అంటే మనకి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట, బాగోదు. పసుపు ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను, మంచిది హెల్త్కి, అలానే ఎక్కువ కూడా కాదు, సరిపడా వేసుకోండి. Then ఇవి ఇంటి నుంచి వచ్చిన మసాలాలు అనమాట, ధనియా పౌడరు, గరం మసాలా. ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగాలి ఆనియన్స్. అప్పుడు దాని తర్వాత మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, ముందే వేసేసుకోకండి. లోపు గోంగూర అయిపోతూ ఉంటుంది చెప్పా కదా. చూడండి గోంగూర ఎంత అయిపోయిందో, కొంచెం అయిపోద్ది చెప్పా కదా. ఇంకా కొంచెం మెత్తగా అయితే ఇంకా మొత్తం మెత్తగా అయిపోద్ది, ఏముండదు ఇందులో. చూడండి మరీ కొంచెం అయిపోయింది, అసలు ఇది ఎవరికి సరిపోదు, కొంచెం తప్పదు, లేనప్పుడు అడ్జస్ట్ అవ్వాలి, ఏదో ఫ్లేవర్ కోసం. గోంగూర అయితే అయిపోయింది. జస్ట్ దీన్ని పక్కన పెట్టేసుకుందాము. వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, ఒక 3 స్పూన్స్ వేసుకోండి చాలు.
బాగా ఫ్రై అవ్వనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మంచి స్మెల్ వస్తుంది అసలు. అది ఇంకా మనం న్యాచురల్గా మనమే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మ్యాక్సిమం మేము అక్కడే కట్ చేయించుకొని తీసుకొచ్చుకుంటాము. ఈరోజు వాడు ఏంటో సరిగ్గా పెద్ద పెద్దగా కట్ చేసిండు. చిన్నగా ఇష్టం నాకు, పెద్దగా తినబుద్ధి కాదు ఎందుకో. చిన్న చిన్న ముక్కలు అయితే బాగుంటుంది, ముద్దకు ఒక ముక్క చొప్పున పెట్టుకోవచ్చు. బాగా ఫ్రై అవ్వనివ్వండి ఇట్లా. ఇవి ఫ్రై అయ్యాక టొమాటోస్ వేసుకోండి. టొమాటోస్ కొంతమంది చికెన్ వేసాక వేసుకుంటారు, మనం ఎలాగో గోంగూర వేస్తాం కాబట్టి సో ముందే టొమాటోస్ వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను ఓన్లీ గ్రేవీ పర్పస్ మీద టొమాటోస్ వేసుకుంటున్నాను అనమాట. అలాగే మీకు ఏం కర్రీస్ ఇష్టము, ఏమేం వెరైటీస్ ఇష్టమో కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను పక్కా చేసి పెడతాను. మ్యాక్సిమం అన్నీ అంటే బ్యాచిలర్స్కి, స్టూడెంట్స్కి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకే ఈజీగా వంటలు వచ్చేసేలాగా చెప్తాను. మరీ పర్టికులర్గా ఇవి ఉండాలి అవి ఉండాలి అని అయితే ఏముండదు. మనం చేసుకునే విధానం బట్టి మనం అంటే కరెక్ట్గా వేసుకుంటున్నామా ఉప్పు కారం లేదంటే మసాలాలు అవి వాటిని బట్టి కర్రీ ఉంటుంది. పక్కా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉండాలి అని అయితే ఏం లేదు, ఉన్న వాటితో మంచిగా చేసుకోవచ్చు. మా ఫ్రెండ్స్ వెయిటింగ్ అనమాట ఫుడ్ కోసం. ఆల్రెడీ లేట్ అయిపోయింది ఇప్పుడే. సో గబగబా వండేసుకున్న తర్వాత తినేయాలి. మళ్ళీ రేపటి నుంచి నాకు కూడా షిఫ్ట్స్ అనమాట. షిఫ్ట్స్కి వెళ్ళిపోయాము అంటే ఇంకా మళ్ళా తొందర తొందరగా వండుకొని తినేసి వెళ్ళిపోవడమే. ఇటు సైడ్ కర్రీ కూడా చూసుకోవాలి మీరు, లేదంటే మాడిపోతూ ఉంటుంది. వేసేసుకుందాం. సో బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. అప్పుడు చికెన్లో ఉన్న నీళ్ళంతా ఆవిరంతా బయటకు వస్తుంది. సో అప్పుడు కొంతసేపు అయ్యాక ఒక 5 minutes ఉంచండి చాలు. సో అది ఉడికేలా అన్నీ కడిగేసుకున్నాము అంటే అప్పుడే అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం కడుక్కోవడం, మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి కడగడం అలాంటివి అనేది ఉండకుండా ఎప్పుడెప్పుడు అయిపోయిన వెంటనే కడిగేసుకుంటే అయిపోతుంది. ఉడుకుతూ ఉంటుంది, వాటర్ బయటకు వస్తూ ఉంటాయి చూడండి. సో అప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాం. మనం ఉడుకుతూ ఉన్నప్పుడే ఉప్పు వేసుకున్నామంటే ముక్కకు పడుతుంది. అంతా ఉడికాక వేసుకోవడం ఒక పులుసుకు మాత్రమే పట్టిద్ది అప్పుడు. అదే మనం ఉడికేటప్పుడే వేసుకున్నాము అంటే ముక్కకు పట్టేస్తుంది అనమాట. సుమారుగా సరిపడినంత వేసుకోండి. తర్వాత సరిపోలేదు అంటే తర్వాత ఉప్పు చూసుకున్నప్పుడు కూర ఉడికిపోయాక కొంచెం కావాలంటే కలుపుకోండి. నాకు సుమారుగా ఎంత పడుతుంది అనేది తెలుసు కాబట్టి వేసేసాను.
ఇప్పుడే మనం ఉడికేటప్పుడే కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. లాస్ట్లో ధనియా పౌడర్ వేసుకుంటాం ఎలాగో, కానీ దానికి ముందు కూడా కొంచెం, ఎక్కువ కాదు కొంచెం వేసుకోవాలన్నమాట. వేసుకున్నాము అంటే ముక్కకు పడుతుంది అనమాట, అప్పుడు ఇంకా బాగుంటుంది టేస్ట్. అండ్ మీకు చెప్పాను కదా, కాడలు పడేయకండి, కాడలు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా మెత్తగా అయిపోతాయి ఉడికిపోయి. సో ఇప్పుడు ఉడికేటప్పుడు మధ్యలో వేసేసుకోవాలి కాడలన్నీ, అప్పుడు వేస్ట్ అవ్వవు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కాళ్ళు వేస్ట్ చేయకుండా వేసుకోండి. సో వేసేసుకొని ఒక 5 minutes పెట్టేసుకున్న తర్వాత మనం కారం వేసుకుందాము. ఈలోపు గోంగూరని ఇలా వేసుకుంటే ఇలా వేసేసుకోవచ్చు, నాకు ఇలా ఇష్టం ఉండదు అనమాట. సో నేనేం చేస్తాను అంటే మిక్సీ పడతాను అనమాట, అప్పుడు మనకి మెత్తగా అవుతుంది. నాకు ఆకులు ఆకులు తగిలితే ఇష్టం ఉండదు, సో కొంచెం మిక్సీ పట్టుకుంటా. ఇండియన్ అడాప్టర్, ఎందుకంటే ఇవి ఇండియా రైస్ కుక్కర్ కానీ మిక్సీ కానీ అన్నీ ఇండియా నుంచి తీసుకొచ్చినవే. సో దానికి మనం ఇది కనెక్ట్ చేస్తాం. సో లేదంటే ఇక్కడ వాటికి ఇక్కడ అడాప్టర్స్ డిఫరెంట్ ఉంటాయి చూడండి, మంద వేరు ఉంటుంది, వీళ్ళ వేరు ఉంటుంది, మంది ఇలా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఇలానే వేసేసుకోండి, ప్రాబ్లం లేదు, కానీ నాకు ఇష్టం ఉండదు. సో అందుకనే నేను మిక్సీ చేసుకుంటా మెత్తగా. ఆకులు ఆకులు తగిలితే నచ్చదనమాట, సో అందుకని కొంచెం చల్లారాక వేసుకోండి, సరేనా? జస్ట్ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. గోంగూర స్మెల్ భలే ఉంటుంది కదా. కొంచెం అయింది గోంగూర, 400 పెట్టి కొన్నాను, కొంచెం అయింది, బట్ ఓకే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉంటుంది అనమాట. మెత్తగా ఉంటే బాగుంటుంది ఇట్లా. సో అందుకే పట్టుకున్నాను. ఈలోపు కర్రీ ఉడికిపోయి ఉంటుంది. లైక్ చూడండి, ఇలా మెల్లగా కాలుతుంది, తిప్పుకోండి. ఇప్పుడు కారం వేసుకోండి. ఇది వచ్చేసి కారం మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన కారం. అలాగే పార్సిల్ వీడియో కూడా ఉంటుంది చూడండి, పెడతాము. కారం నాకు ఇండియా నుంచి పంపిస్తారనమాట. మళ్ళీ ఒక 5 minutes అనమాట. శారీ ఎందుకు కట్టుకున్నాను అంటే ప్రమోషన్ ఉందన్నమాట ఒకటి, అది చేయడానికి శారీ కట్టుకున్నాను. సో శారీలోని ఇంకా కర్రీ కూడా చేసేస్తున్నా, కానీ చేసి చూపించేస్తున్నా అంతే. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను అనమాట. బాగుంది కదా, క్లాత్ కూడా చాలా బాగుంది అసలు. 350 రూపీస్కి ఇంత మంచిగా వస్తుంది అంటే బెస్టే. కానీ రివ్యూస్ చూసి తీసుకోండి, బాగుంటుంది. స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఒక 5 minutes బయటికి వెళ్ళి వచ్చాను, స్మెల్ అయితే మామూలుగా లేదు అసలు.
వావ్, చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో. దీంట్లో గోంగూర వేసుకుంటే హెవీ ఉంటుంది. కొంచెం టేస్ట్ చూసి వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అసలు మా కారము మిస్ అయ్యి ఇంత టేస్ట్ మిస్ అయ్యా నేను ఒక 1 వీక్. చాలా బాగుంది అసలు, అన్నీ సరిపోయాయి. మీకు కావాలి అంటే కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. మేము 5 పీపుల్ కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటాను నేను. వాటర్ వేసుకొని కలుపుకొని పర్ఫెక్ట్, చాలా బాగుంది. నేనైతే నాకు అన్నీ చేస్తా, చికెను, మటను, ప్రాన్స్, ఫిష్, అన్ని వాటిల్లో అన్ని వెరైటీస్ అన్నీ చేస్తాను అనమాట. అలాగే మీకు యూస్ఫుల్ అవుతాయి వీడియోస్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అలాగే సపోర్ట్ చేయండి. అన్ని వీడియోస్ నేను పెడతాను, అన్ని వంటలు నాకేమైతే వచ్చో అన్నీ మ్యాక్సిమం అన్నీ చేస్తాను నేను, పిండి వంటలతో సహా. మా ఇంట్లో మాది జాయింట్ ఫ్యామిలీ అనమాట. సో జాయింట్ ఫ్యామిలీ నేనే వండుతా మ్యాక్సిమం ఇంట్లో ఉంటే కనుక. ఇష్టం కుకింగ్ అంటే నాకు చాలా. నేను కుక్ చేశాక మంచిగా ఇష్టంగా తింటారు మా రూమ్మేట్స్ కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ. సో అప్పుడు అనిపిస్తుంది ఇంకా ఇంకా చేయాలి అని చెప్పేసి. సో ఎవరైనా కుకింగ్ మీకోసం చేస్తే వాళ్ళని కొంచెం ప్రైజ్ చేయండి, వాళ్ళకి మళ్ళీ చేసి వండి పెట్టాలనిపిస్తుంది. వంట చేసేటప్పుడే ఒక 4-5 ముక్కలు తినేస్తాను అనమాట నేను. సో టేస్ట్ ఎట్లుందో చెప్తా. అంటే టేస్ట్ కాదు, ఉడికిందో లేదో తెలియడానికి. ఉడికింది. ఈలోపు ఉడికిపోతుంది కాబట్టి మనం గోంగూర వేసేసుకుందాం. ఇది లోపల ఉంది కాబట్టి కొంచెం వాటర్ కలుపుకుంటే వేస్ట్ చేయొద్దు మనం ఏమి, ఎందుకంటే మనకు వచ్చిందే తక్కువ గోంగూర. యూకేలో సింక్ వాటర్ వాడతారు, మళ్ళీ సింక్ వాడుతుంది ఏంటి అనుకోకండి. డ్రింకింగ్ కూడా సింక్ వాటరే వాడతాము, కానీ కెటల్స్లో పెట్టుకొని కొంచెం వేడి చేసుకొని అట్లా. సో వేస్ట్ చేయొద్దు దేన్ని. సో ఇప్పుడు కలుపుతాను అనమాట గోంగూర. స్మెల్ నాకు ఎప్పుడు తింటానా అనిపిస్తుంది, అట్లా వస్తుంది. గోంగూర ఏదో కొంచెం ఫ్లేవర్ కోసం వేసాము, అందుకంటే ఎక్కువ కొనుక్కోలేము కదా కాబట్టి ఇక్కడికి, కానీ బాగుంటుంది, హెవీ అనమాట. 2 పూటలకి కలిపి వండేసాను. ఇప్పుడు టేస్ట్ చేస్తే ఉంటుంది పుల్ల పుల్లగా కారం కారంగా చికెన్ ఫ్లేవర్ తగులుతూ.
ఇంకా ఏం కావాలి అసలు, ఇది తిన్నాక హెవెన్ అంటారు, హెవెన్ అట్లుంటుంది అనమాట. గోంగూర కూడా ఉడకనివ్వండి. కొత్తిమీర కొంచెం చాలు, సో ఇది కొంచెం వేసేస్తా, ఎక్కువైంది కాబట్టి. కొత్తిమీర కూడా నాకు మ్యాండేటరీ ఉండాలి అన్ని కర్రీస్లో. కొత్తిమీర బాగా తింటాను అనమాట, ఉట్టిది కాదు కర్రీలో. కొంతమందికి కొత్తిమీర ఫ్లేవర్ పడదు, మా రూమ్లో అందరికి ఇష్టం కొత్తిమీర, సో ప్రాబ్లం లేదనమాట. 5 minutes పక్కన పెట్టుకున్నాం, ఉడుకుతూ ఉంటుంది లోపల మంచిగా, ముక్కకు కూడా పుల్లగా పడుతూ ఉంటుంది. ఆ స్మెల్ వస్తుంది చూడండి, గుమగుమలు అసలు, ఆ సౌండ్, ఆ స్మెల్. సో ముక్క చూడండి ఉడికిపోయింది, చూస్తున్నారు కదా ఇట్లా అనగానే. మళ్ళీ ఒక్కసారి వేస్తే నేను ఉప్పు కారం మళ్ళీ వేసుకోక్కర్లేదు, పర్ఫెక్ట్గా వేస్తా సరిపడా. అంటే డైలీ చేస్తూ ఉంటాం కాబట్టి సుమారుగా ఎంత వేయాలనేది తెలిసిపోద్ది అనమాట. ఇంట్లో వాళ్ళకైనా అంతే, డైలీ చేస్తూ ఉంటారు కాబట్టి మన అమ్మ వాళ్ళు ఎంత వేయాలి ఏంటి అనేది ఈజీగా తెలుస్తుంది వాళ్ళకి. టేస్ట్ చేద్దాం. గోంగూర సరిపోదేమో అనుకున్నా, బట్ ఫ్లేవర్ చూడండి మొత్తం వస్తుంది. బా. అండ్ ఫైనల్గా ధనియా పౌడర్ మసాలా వేసేసుకుందాము. ధనియా పౌడర్ మసాలా కూడా ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను, అలా చేసుకోండి ఇంట్లో. పౌడరు ఇది వచ్చేసి మసాలా, చికెన్ మసాలాలు అవన్నీ స్టాప్ చేసేసి సో ఇంట్లో చేసుకోండి, బాగుంటుంది. సో అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. కొత్తిమీర వేసేసుకొని ఇట్లా గార్నిష్ చేసుకుందాం అనమాట. ఇట్లా గార్నిష్ చేసుకొని ఫైనల్గా మూత పెట్టేసి దించేసుకోవడమే. అయిపోయింది కర్రీ. అయితే క్లీన్ చేసేసుకున్నాము అంటే మళ్ళా క్లీన్ చేయాల్సిన ఇది ఉండదు. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయింది కర్రీ. వేడి వేడిది పెట్టుకొని చూపిస్తా మీకు. వేడి వేడి రైస్ అది ఫైనల్గా. యా, గ్రేవీ కూడా చాలా వస్తుంది చూడండి, గ్రేవీ ఎంత ఉందో. వేడి గోంగూర చికెన్ రెడీ. సో చూసారు కదా, టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా వేడిగా ఉంది.
ఇలా తీసుకొని అబ్బా ఎంత బాగుందంటే. సో ఎలా ఉంది అనేది మీరే నాకు టేస్ట్ చేస్తే కింద కమెంట్లో చెప్పండి. ట్రై చేయండి ఒకసారి. సో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది. సో అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇంకేం వీడియోస్ కావాలో కింద కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. And please subscribe to our channel Keerthi Vlogs. Bye guys.